వేములపాడు యొక్క ఎర్రమట్టి రహస్యాలను రక్తంలా కక్కుతున్నట్లు అనిపించింది. రా రావ్ అని చెక్కబడిన లాకెట్ ఒక భయంకరమైన గమనిక పక్కన పడి ఉంది. అంజలి ఎప్పుడూ ఒంటరిగా లేదు. కే చూస్తున్నాడు. రవి కుమార్ యొక్క ప్రపంచం కుప్పకూలిపోతోంది. గోపాల్ రెడ్డిగారు, పద్మిని అమ్మ, సరస్వతి, ప్రతాప్, ఇప్పుడు రాధ మరణాలు అతని ఛాతీపై రాళ్లలా పేరుకుపోయాయి. అంజలి యొక్క పునరాగమనం, నది ఒడ్డున ఆమె చల్లని ఒప్పుకోలు, ఖనిజ సంపదతో నిండిన నదీ భూములపై ద్రోహం రుజువు చేసే లెడ్జర్ అతను ఊహించిన దానికంటే లోతైన కుట్రను సూచించాయి. ఇన్స్పెక్టర్ రావు తన తెలివైన చూపులు, సంకేత హెచ్చరికలతో ఇప్పుడు ఈ కుట్ర మధ్యలో ఉన్నాడు. రవి లెడ్జర్ను గట్టిగా పట్టుకున్నాడు. అంజలి బాకు నుండి వచ్చిన గాయం ఇంకా మంటగా ఉంది. లక్ష్మి ద్రోహంతో ఆమె ముఖం రంగు కోల్పోయి సూర్య గుడిసెలో అతని పక్కన నిలబడింది. దొంగిలించబడిన డైరీ మరో దెబ్బ. రావు. అతనే కే కదా? ఆమె గుసగుసలాడింది. అతను మొదటి నుండి మనల్ని గమనిస్తున్నాడు. రవి గట్టిగా తల ఊపాడు. అతనికి చాలా తెలుసు. భూమి ఒప్పందాలు, సొరంగం, ప్రతిదీ. మనం అతన్ని ఎదుర్కోవాలి, కాని మరింత ఆధారం కావాలి. సూర్య ఇంకా దాడి నుండి బలహీనంగా ఉన్నాడు, ముందుకు వంగాడు. రవి, నీవు ఉచ్చులోకి నడుస్తున్నావు. రావుకే అయితే అతని వెనుక పోలీసులు ఉన్నారు. అంజలి, ఆమె బయట ఉంది, మనల్ని వేటాడుతోంది. లక్ష్మి పట్ల రవి ప్రేమ అతని భయం కంటే మండుతూ ఉంది. ఇప్పుడు ఆగలేము. వాళ్లను బయటపెట్టకపోతే వాళ్లు చంపడం కొనసాగిస్తారు. స్టేషన్కి వెళ్లి లెడ్జర్ను చూపించి సమాధానాలు డిమాండ్ చేయాలి. మధ్యాహ్నం ఎండలో వేములపాడు దుమ్ముతో కూడిన గల్లీల గుండా గ్రామస్తుల నిందాత్మక చూపులను తప్పించుకుంటూ వారు నడిచారు. కడపలోని పోలీస్ స్టేషన్ చిన్న భవనం, అధికారులతో హడావిడిగా ఉంది. రావు తన కార్యాలయంలో ఉన్నాడు. వారిని చూసినప్పుడు అతని మీసం కంపించింది. మళ్లీ వచ్చారా? అతను చల్లని స్వరంతో అన్నాడు. నా సహనాన్ని పరీక్షిస్తున్నారు. రవి లెడ్జర్ను డెస్క్పై కొట్టాడు. ఇది ఖనిజాలను అమ్మినట్లు రుజువు చేస్తుంది. కే సంతకం చేసింది. ఈ లాకెట్, అతను రావు అని చెక్కబడిన లాకెట్ను చూపించాడు. మీరు ఇందులో ఉన్నారని చెబుతోంది. రావు కళ్ళు మెరిశాయి, కాని అతను వెనక్కి వాలాడు, అస్థిరంగా ఉన్నాడు. నేను కే అని అనుకుంటున్నావా? నా పేరుతో ఉన్న లాకెట్ ఏమీ రుజువు చేయదు. నీవు నిరాశలో ఉన్నావు, గడ్డిపోచలు పట్టుకుంటున్నావు.
లక్ష్మి ముందుకు అడుగు వేసింది. ఆమె స్వరం వణుకుతోంది కానీ దృఢంగా ఉంది. అయితే నా తాతతో నది ఒడ్డున తీసిన మీ ఫోటోను వివరించండి. వాల్ట్ యొక్క రక్షకులు, మీరు ఒప్పందంలో భాగం. రావు నవ్వు మాయమైంది. దాని స్థానంలో కఠినమైన చూపు. జాగ్రత్త, అమ్మాయి. ఆధారం లేకుండా అధికారిని ఆరోపించడం ప్రమాదం. రవి సమాధానం ఇవ్వకముందే బయట గందరగోళం జరిగింది. ఒక అధికారి లోపలికి పరుగెత్తుకొచ్చాడు, ఊపిరి ఆడక. సార్, క్వారీలో ఏదో దొరికింది. మీరు చూడాలి. రావు కళ్ళు రవిపై పడ్డాయి. అతను లేచాడు. ఇక్కడే ఉండండి. కదలకండి. కాని రవి, లక్ష్మి అధికారుల గందరగోళంలో కలిసిపోయి క్వారీ వైపు వెళ్లారు. గాలి దుమ్ము, చూర్ణం చేసిన రాయి వాసనతో నిండి ఉంది. అంజలిని చూసిన గుహ వద్ద పోలీసులు తవ్వుతూ చెక్క పెట్టెను బయటకు తీశారు. లోపల మరిన్ని పత్రాలు, ఒక మైనింగ్ కంపెనీతో ఒప్పందాలు, కే సంతకం, గత నెల తేదీ. ఒక ఫోటో జారిపడింది. అంజలి సజీవంగా, సూట్ వేసిన వ్యక్తితో కరచాలనం చేస్తూ. రవి గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె ఏళ్లుగా ఈ పథకం వేస్తోంది. ఖనిజాలను అమ్మి, తెలిసిన వారిని చంపి నిశ్శబ్దం చేసింది. లక్ష్మి అతని చేయి పట్టుకుంది. కాని నన్ను ఎందుకు ఫ్రేమ్ చేసింది? ఫోటోలు, చెవిపోగు. వారు ఆలోచించేలోపు రాళ్ల కుప్ప వెనుక నీడ కదిలింది. రవి అంజలి అనుకుని తిరిగాడు. కాని అది సూర్య, రంగు కోల్పోయిన ముఖంతో. మిమ్మల్ని వెంబడించాను, అతను గుసగుసలాడాడు. రాత్రి నది దగ్గర రావు క్లోక్ ధరించిన వ్యక్తితో మాట్లాడటం చూశాను. అతను కేవలం ఇందులో లేడు, అతనే నడిపిస్తున్నాడు. రవి రక్తం గడ్డకట్టింది. వారు దగ్గరలోని వదిలివేసిన షెడ్లో దాక్కున్నారు. ఈ ఒప్పందాలను గ్రామం బయట ఎవరికైనా పంపాలి, రావు తాకలేని వ్యక్తికి, రవి అన్నాడు. లక్ష్మి తల ఊపింది. కాని ఆమె కళ్ళు దూరంగా ఉన్నాయి. రవి, అంజలి ఒక్కతే కాకపోతే? ఒప్పందంలో మరో ద్రోహి ఉంటే? వారు హైదరాబాద్లో సూర్య జర్నలిస్ట్ స్నేహితుడికి ఒప్పందాలను పోస్ట్ చేయడానికి కడప ప్రధాన పోస్టాఫీస్కు వెళ్లాలని నిర్ణయించారు. కాని కొండల గుండా నడుస్తుండగా క్లోక్ ధరించిన వ్యక్తి మళ్లీ కనిపించాడు, ఈసారి హుడ్ లేకుండా. అది రావు, తుపాకీ పట్టుకుని. విని ఉండాల్సింది, రావు నీచమైన స్వరంతో అన్నాడు. వాల్ట్ నాది. అంజలి ఉపయోగకరంగా ఉంది, కాని ఆమె అజాగ్రత్తగా మారింది. నీవు తదుపరి. రవి లక్ష్మిని వెనక్కి నెట్టాడు. గుండె వేగంగా కొట్టుకుంది. నీవే కే ఒప్పందాన్ని ద్రోహం చేసి, ఖనిజాలను అమ్మి, దాచడానికి చంపావు.
రావు చల్లని నవ్వు. తెలివైన అబ్బాయి. కాని నీవు చిక్కుకున్నావు. రావు కాల్చే ముందు అరుపు గాలిని చీల్చింది. అంజలి నీడల నుండి బయటకొచ్చింది. బాకు ఎత్తి రవిపై కాదు, రావుపై. నీవు నన్ను మోసం చేశావు. ఆమె కేకలు వేసి దాడి చేసింది. తుపాకీ పేలింది. అంజలి కిందపడింది. రక్తం కుండలా పోసింది. రావు తిరిగాడు. కాని రవి అతన్ని పడగొట్టి తుపాకీని లాగాడు. లక్ష్మి రాయి తీసి రావు తలపై కొట్టింది. అతను స్పృహ కోల్పోయాడు. వారు అంజలి శరీరం దగ్గర ఊపిరి ఆడక నిలబడ్డారు. ఆమె కళ్ళు లక్ష్మిలా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. ఆమె చేతిలో ఖే అని చెక్కబడిన లాకెట్ ఉంది. పోలీస్ సైరన్లు దూరంగా మోగుతుండగా రవి, లక్ష్మి ఒప్పందాలతో పారిపోయారు. పోస్టాఫీస్కు చేరుకుని అధికారులు వచ్చేలోపు ఆధారాలను పోస్ట్ చేశారు. కాని నిజమైన ట్విస్ట్ అంజలి లాకెట్ తెరిచినప్పుడు వచ్చింది. లోపల లక్ష్మి ఫోటో, నవ్వుతూ, 2025 తేదీతో. లక్ష్మి ఊపిరి ఆపుకుంది. రవి, ఇది గత వారం ఫోటో. ఆమె దగ్గర ఇది ఎలా ఉంది?